Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి క్యాట్లాగ్ శారీస్ అండి, గుంటూరు కారం శారీస్. చాలామంది కూడా కొంచెం మెసేజ్ కామెంట్ ఉంటుంది కదండి, కామెంట్లో కనుక అడుగుతున్నారండి. ఈ విధంగా డిజైన్ కాంబినేషన్ డ్రాప్ డిజైన్ అడుగుతున్నారు చాలామంది కూడాను. అందుకని వాళ్ళ కోసం అయితే తెప్పించడం జరుగుతుందండి. వాట్సాప్ మెసేజ్లో కూడా తెలిపారు చాలామంది కూడాను. చూసారు కదా, ఈ విధంగా బ్లౌజ్ అయితే కనుక డిజైన్ మల్టీ డిజైన్ అనేది ఉంటుందండి. శారీ మొత్తం కూడా గోల్డ్ బుట్ట అనేది వచ్చింది. వాషబుల్ అండి, ప్రింటెడ్ శారీస్ వాషబుల్. బ్లౌజ్ అయితే కనుక ఈ విధంగా డిజిటల్ బ్లౌజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పర్పుల్ కలర్ అండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 750 మాత్రమే పడుతుంది. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూడగానే లైక్ అనేది చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న పండుగలు పెద్ద పండుగ కాబట్టి రంజాన్కి కూడా మీకు కొత్త కొత్త మోడల్ శారీస్ ముందుకు వస్తుంటాను. ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి. Please subscribe my channel. Thanks for watching friends. Next video.